నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, నిన్న ధర్మాన చేసినటువంటి వ్యాఖ్యలు నిన్న చేశారో అంతకు ముందు చేశారో తెలియదు, నిన్న నుంచి పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతుంది. ఎవరో సుబ్బారెడ్డి అంట కడప నుంచి వచ్చాడు, ఇక్కడ భూములు ఆక్రమించుకుంటానంటే నేను అదొక చిన్న బీపీ వేసుకోవచ్చు మనం, అది చేసి పంపిస్తా అని చెప్పాను. ఎక్కడి నుంచో వచ్చి రౌడీయిజం గూండాయిజం చేస్తానంటే శ్రీకాకుళం వాళ్ళ బాబు సొత్త, ఇలాగే వదిలేస్తే గూండాల పాలవుతుంది, రౌడీల పాలవుతుందని చెప్పేసి కూడా చాలా ఆవేదనాపూరితమైనటువంటి కామెంట్లు కొన్ని చేశారు. అంటే ఆయన పార్టీ మీద చేశారని చెప్పేసి అది చాలా క్లియర్గా అర్థమవుతుంది మనకి. సో ఫైనల్గా ఎన్నికల టైంలో అందరూ ఓపెన్ అవుతున్నారనుకోవచ్చా? ఏ ఏం అర్థం చేసుకోవాలి? అంటే తెలుగుదేశం పార్టీ గత ఐదేళ్లుగా నెత్తినోరు బాది మొత్తుకుంటుంది ఇదే అనేటువంటి విషయం ఆయన కూడా ఫైనల్గా కంక్లూజన్ ఇచ్చేసినట్టు అనుకోవచ్చా?
అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పరిపాలన, ఆయన శ్రేణుల వైఖరి చాప కింద నీరులాగా రాష్ట్రం మొత్తం విస్తరిస్తూ వచ్చింది. నిన్న నీ ఇంటికి సమస్య వచ్చింది, నీ ఇంటికే కదా అని చెప్పని నేను మిన్నకున్నా. ఈరోజు తన ఇంటికి వచ్చింది, తనకే కదా అని చెప్పని నేను ఊరుకున్నా. ఇవాళ నా ఇంటికి వచ్చింది సమస్య. మీరు రెండో మీరు రెండో అంటే మీరిద్దరు మిగిలిలేరు అక్కడ. ఇవాళ ధర్మాన ప్రసాదరావు గారికి నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలం పూర్తవుతుండగా ఆ వాళ్ళ ప్రభుత్వం వాళ్ళ పాలన ఇప్పుడు జ్ఞానోదయం అయిందా? ఎందుకు జ్ఞానోదయం అయింది ఇప్పుడు అంటే సమస్య ఆయన ఇంటి దాకా వచ్చింది కాబట్టి, ఆయనకు సంబంధించిన భూముల్లో ఎవరో సుబ్బారెడ్డి అనేవాడు కబ్జా చేయడానికి ప్రయత్నం చేశాడు కాబట్టి, తాను మంత్రి హోదాలో ఉన్నాడు, అధికారం ఉంది, యంత్రాంగం ఉంది, తనకు ఒక అంగబలం ఉంది, అర్ధబలం ఉంది, తను ఎదురండి తంతానన్నాడు. ఇవేమి లేనాళ్ళ పరిస్థితి ఏమైపోతుంది ఇన్ని సంవత్సరాలుగా?
ఇక్కడ ఒక చిన్న మాట, ఇప్పుడు మంత్రి గారి భూముల్నే సోకాళ్ళు సుబ్బారెడ్డి పులివెందుల నుంచి వచ్చి కబ్జా చేయడానికి ప్రయత్నం, మంత్రిని తెలుసు కూడా కబ్జా చేయడానికి ప్రయత్నం చేశారంటే మరి ఎక్కడికి పోతుంది?
ఈ బరితెగింపు ప్రజలు ఈ విచ్చలవిడి బరితెగింపుతోటి ఎంత ఆవేదన చెందుతూ ఉన్నారు, ఎంత ఆందోళన చెందుతూ ఉన్నారు, ఎంత మనోవేదనకు గురవుతూ ఉన్నారు. నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలుగా ఎన్ని సందర్భాల్లో ఎన్ని ప్లాట్ఫామ్స్ మీద నుంచి ప్రజలు, వివిధ రాజకీయ పక్షాలు, ప్రజా సంఘాలు ఎన్నిసార్లు తమ ఆందోళన తెలియజేసే, మరి అప్పుడెప్పుడు ఈ ధర్మాన ప్రసాదరావు గారికి మా ప్రభుత్వంలో జరుగుతున్న తప్పిది అని చెప్పని గుర్తించడానికి కూడా ప్రయత్నం చేయలేదే. ఇవాళ ఇంత బోళాగా ముందుకొచ్చి మాట్లాడుతున్న ఆయన అంటే నష్టం తనకు జరగబోతుంది కాబట్టి, చురుకు తనకు ముట్టింది కాబట్టి ఈరోజు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. సామాన్యుడి పరిస్థితి ఏమైంది ఇన్నాళ్ళ నుంచి? విశాఖపట్నంలో ఎన్ని సంస్థలకు సంబంధించిన భూములు ఎంతమందికి అన్యాక్రాంతం అయిపోయినాయి? ఇవాళ ఎంపీగా ఉన్న ఎంవి సత్యనారాయణకు సంబంధించిన హయగ్రీవ భూములు డెవలప్మెంట్ అగ్రిమెంటు రెండు పర్సెంట్ మూడు పర్సెంట్కు డెవలప్మెంట్ అగ్రిమెంట్ అయింది.
అంటే ల్యాండ్ లార్డ్కి ల్యాండ్ ల్యాండ్ ఓనర్కి ఇచ్చేది టూ పర్సెంట్ త్రీ పర్సెంట్. భూమండలంలో ఎక్కడ జరుగుద్దా అది? విశాఖపట్నం లాంటి నగరంలో ఇవాళ అక్కడ కోట్ల రూపాయలు ఒక ఎకరం పలుకుతా ఉన్న సందర్భంలో మరి ఆ ల్యాండ్ లార్డ్లు ఎందుకు అంత తక్కువ ప్రతిఫలానికి ఒప్పుకున్నారు?
అదే కదా,
వాళ్ళని ప్రేరేపించిన కంపల్షన్ ఏంటి?
సుమారు అక్కడ ఒక పది కోట్లు ఉంటుందండి ఎకరం.
కనీసం
టూ పర్సెంట్ అంటే ఎంత వస్తుంది, ఎంత వచ్చే అవకాశం ఉంటుంది ఆ లెక్కన?
ఇరవై లక్షలు.
ఇరవై లక్షలు.
ఇప్పుడు అక్కడ
పది కోట్ల భూమిని వాళ్ళకిచ్చి ఇరవై లక్షలు మాత్రం ప్రతిఫలంగా తీసుకుంటారా?
ఫిఫ్టీ ఫిఫ్టీ లేదంటే ఫార్టీ సిక్స్టీ ప్రపోర్షన్లో డెవలప్మెంట్ అగ్రిమెంట్ జరగాలి.
అవును, సహజ నీతి,
హైరైజ్ హైరైజ్ కన్స్ట్రక్షన్ అయితే forty percent land lord stake ఉంటుంది.
సహజ నీతి ఎక్కడైనా సరే.
అట్లాంటిది ఇవాళ టూ పర్సెంట్ త్రీ పర్సెంట్కి ల్యాండ్ లార్డ్స్ తలంచుకొని మోకరిల్లి భూములు హ్యాండ్ ఓవర్ చేస్తున్నారా? ఎందుకని అంటే వాళ్ళ భూములు వాళ్ళ ఆస్తులు చేకం చేసి మిమ్మల్ని పెద్దాళ్ళని కమ్మని చెప్పని వాళ్ళు రైతులు ఉదారంగా మీకు ముందుకు వచ్చి భూములు ఇస్తున్నారా?
అదే అలాగే ఉంది కదా పరిస్థితి.
ఇవాళ ఇదే ధర్మాన ప్రసాదరావు గారు రాష్ట్ర రెవెన్యూ మంత్రిగా ఆయనకున్న అధికారాన్ని, ఆయనకున్న యంత్రాంగాన్ని దుర్వినియోగం చేసి మాజీ సైనికోద్యోగులకు సంబంధించిన అరవై ఏడు ఎకరాల భూమిని తన కుటుంబ సభ్యుల పేరు మీద ఎన్ఓసీలు ఇప్పించుకొని తన కుటుంబ సభ్యుల పేరిట రిజిస్ట్రేషన్ చేయించుకుంటే ఇది తప్పు, దీనికి మంత్రి ధర్మాన ఇటువంటి అకృత్యానికి పాల్పడ్డాడు, ఇతని మీద చర్యలు తీసుకోండి అని చెప్పని సిట్టు సజెస్ట్ చేస్తే ఇవాళ ధర్మాన ప్రసాదరావు గారు, రా జగన్మోహన్ రెడ్డి గారు ఒకరికొకరు నా వీపు నువ్వు గోకు, నువ్వు నీ వీపు నేను గోకుతా అని చెప్పని కొల్లుడయ్యి ఒకరినొకరు కాపాడుకున్నారే. విశాఖపట్నంలో మీ దోపిడీ గురించి నేను బయటికి పెట్టను, చెప్పను, నా దోపిడీ గురించి మీరు కూడా సిట్ ఆదేశించింది కదా అని చెప్పని చర్యలు తీసుకోవద్దు అని చెప్పని you scratch my back, I scratch your back.
అంతెందుకు, ఈ ప్రభుత్వం వచ్చిన కొత్తల్లోనే పులివెందుల నుంచి కొంతమంది బ్యాచ్ వెళ్ళి అక్కడ వైజాగ్లో ఒక వ్యక్తిని బెదిరించే ప్రయత్నం చేసినప్పుడు ఆ సీసీ కెమెరాలో కూడా రికార్డ్ అయింది.
ఇవాళ
ఆయన వెళ్ళి నేను అమిత్ షా దగ్గర కూర్చుంటాను, నేను కంప్లైంట్ చేస్తాను అన్నప్పుడు కొంత కొంతకాలం పాటు ఆగింది. ఆ తర్వాత టర్మ్స్ అండ్ కండిషన్స్ బీజేపీతో వీళ్ళకి ఇంకా బాగా ముడిపడ్డప్పుడు అమిత్ షా దగ్గరికి వెళ్ళినా ఎవరి దగ్గరికి వెళ్ళినా ప్రయోజనం లేదన్న తర్వాత తర్వాత ఎలాగో వాళ్ళకి అవన్న హస్తాల్లోకి వెళ్ళిపోయిందని చెప్పేసి కూడా మనం కథనాల రూపంలో వార్తాపత్రికలో చూసాం కదా.
ఇవాళ విశాఖపట్నం ప్రజలు చాలా విఘ్నులు, చాలా వైజ్గా వాళ్ళు ఆలోచిస్తున్నారు. కాబట్టి రెండు వేల పద్నాలుగులో విజయలక్ష్మి గారు అక్కడ ఎంపీగా పోటీ చేస్తే ఈమెను గెలిపించిన పక్షంలో గల్లీకి ఒక రౌడీ ఆ ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటారు, ఈ ప్రాంతాన్ని అతలాకుతలం చేస్తారు, కబ్జాల పర్వం మొదలు పెడతారని చెప్పని భయంతో ఆమెను ఓడించి కూర్చోబెట్టారు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో అదే జగన్మోహన్ రెడ్డికి ప్రభుత్వం అప్పచెప్పిన తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా విశాఖపట్నం నగర పరిధిలో నాలుగు సీట్లు తెలుగుదేశానికి వచ్చినాయి. కానీ ఇవాళ పరిస్థితి ఎంత దిగజారింది అక్కడ, ఎంతమంది ఆస్తులు అన్యాక్రాంతం అయిపోయినాయి. అప్పుడెప్పుడు ధర్మాన గారికి చురుకుముట్ల, ఈ సుబ్బారెడ్లు, ఈ వీరారెడ్లు, ఈ ఎల్లారెడ్లు, ఈ భీ భీమారెడ్లు ఆ రోజు సుబ్బారెడ్డికి ఈ ధర్మాన గారికి కనపడలా. ఎందుకంటే ఆ రోజు జరుగుతున్నాయి వేరే వాళ్ళ ఆస్తులు, తన పార్టీ వాళ్ళకి సంక్రమిస్తున్నాయి కాబట్టి ఉపేక్షిస్తూ ఊరుకున్నారు. ఇవాళ సమస్య తన ఇంటి దాకా వచ్చింది, తన ఆస్తులకి ఇబ్బంది కలిగే పరిస్థితులు వచ్చినాయి కాబట్టి ఇప్పుడు చురుకుముట్టింది. ఇదే అంశాన్ని ఐదు సంవత్సరాలుగా రాష్ట్రం గగ్గోలు పెడుతుంది, ఆందోళన చెందుతుంది. అన్ని ప్లాట్ఫామ్స్ మీద అన్ని రకాల ప్రజలు ప్రస్తావిస్తూ ఉన్నారు. ఎప్పుడు ఎక్కడా కనీసం స్పందించని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రిగా ఉన్న ధర్మాన ప్రసాదరావు గారు ఇవాళ అతన్ని ఏమన్నా తంతానని చెప్పాడు. తన్నటం ఎందుకు? కేసు పెట్టి లోపలేపి నువ్వు ఆదేశిస్తే ఇమ్మీడియట్గా తక్షణం స్పందించే యంత్రాంగం ఉంది నీ చేతిలో, అధికారం నీ చేతిలో ఉంది, వ్యవస్థలు నీ చేతిలో ఉన్నాయి. నేను కలబడి నువ్వు కలబడితే ఇంకా నీకు ఆ అధికారం ఎందుకు?
అంటే మంత్రికే ఆ దౌర్భాగ్యం వచ్చిందని కూడా మనం ఆలోచించాలి కదా.
నూటికి నూరు పాళ్ళు వీళ్ళందరూ కలిసి వాటాలు పంచుకున్నాళ్లే, వీళ్ళందరూ కలగలిసి భాగాలు వేసుకున్నాళ్లే. ఇవాళ ఎన్నికలు సమీపిస్తున్నాయి కాబట్టి ఇప్పుడు మేము బోళా మనుషులము, మేము ఉన్నదున్నట్టు మాట్లాడతామని చెప్పని ఒక ఇమేజ్ క్రియేట్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇదే ధర్మాన ప్రసాదరావు గారు కదా మొన్న వాలంటీర్లను పట్టుకొని మీరు వైసీపీకే ఓట్లు వేయించండి, వృద్ధుల్ని దివ్యాంగుల్ని మీరు ప్రలోభ పెట్టండి, వైసీపీ కాని వాళ్ళ ఓట్లు బూతు దాకా రానివ్వద్దు అని చెప్పని బహిరంగంగా స్టేట్మెంట్ ఇచ్చిన వ్యక్తి ఈయన కాదా? నూటికి నూరు పాళ్ళు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గెలవాలి అని చెప్పిన ప్రయత్నం చేస్తున్న నాయకుడు ఈయన. జగన్మోహన్ రెడ్డి గెలుపు కోసం అక్రమార్గాలు పట్టండి అని చెప్పిన వాలంటీర్లకి సలహాలు ఇస్తున్న నాయకుడు ఈయన. ఎందుకంటే నేను ఇందాక చెప్పినట్టుగానే ఒకరి తప్పులు ఒకరు కాపాడుకుంటున్నారు, ఒకరి దోపిడీని ఒకళ్ళు ఉపేక్షిస్తున్నారు, ఎవరి వ్యక్తిగత స్వార్థం వాళ్ళు చూసుకుంటా ఉన్నారు. ఇటువంటి నాయకులు ఈ రాష్ట్రానికి పట్టిన గ్రహణం. పేరులోనే ధర్మం, చేసే పనులన్నీ అధర్మమే. కాబట్టే మాజీ సైనికోద్యోగులకు సంబంధించిన వెయ్యి కోట్ల రూపాయల భూమి ఇవాళ వాళ్ళ కుటుంబ సభ్యుల పేరు మీదే బాహాటంగా ఆయన రిజిస్ట్రేషన్ చేసుకోగలిగాడు అని అంటే అది ఆయన బరితెగింపుకు నిదర్శనం. వీళ్ళు మీడియా ముందుకు రాగానే మేము పెద్ద మనుషులము అని చెప్పని బిల్డప్ ఇచ్చుకునే ప్రయత్నం చేస్తారు. కానీ అంతర్గతంగా ఎవరి దోపిడీ, ఎవరు సాగించే అకృత్యాలు, ఎవరి వ్యక్తిగత స్వార్థం వాళ్ళు యథావిధిగానే కొనసాగించుకుంటున్నారు. కాబట్టి వీళ్ళందరూ కలిపి ఒక ముఠాగా, ఒక పార్టీగా ఏర్పాటయ్యారు. ఈ పార్టీని, ఈ ముఠాని ఎప్పుడు దింపాలని ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు.